తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు జ్యోతిష వాస్తు పండితులు, జ్యోతిష వాస్తు శిక్షణా నిపుణులు, మహాగౌరి ఉపాసకులు శ్రీ దింటకుర్తి మురళీకృష్ణ గారు. నమస్కారం గురువు గారు.
నమస్తే నాన్న, హరి ఓం శుభం.
సార్, hanuman jayanti 23వ తేదీన hanuman jayanti ఉంది సార్. ఈ hanuman jayanti రోజు ముఖ్యంగా మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకు మంచి ఫలితాలను ఇస్తారు? నిజంగా హనుమంతుడు అంటేనే మన కష్టాలన్నీ తరిమి కొడతారని చెప్తారు.
ఎగ్జాక్ట్లీ.
హనుమంతుడికి మనం చేయాల్సిన పరిహారం ఏంటి, ఎలా పూజించాలంటారు ఆ రోజు?
హిందూ ధర్మంలో మనకి శ్రీరామనవమి తరువాత అంత ప్రాముఖ్యమైనది hanuman jayanti. సప్త చిరంజీవుల్లో ఒకరు ఆయన కూడా, మరి హనుమంతుడు అంటే కలియుగంలో కూడా ఆయన ఉన్నాడనే చెప్తారు.
ఎస్
అంతేకాక హనుమంతుడిని కనుక మనం శరణు వేడితే ఎటువంటి గ్రహ బాధలనైనా, ఎటువంటి ఈది బాధలనైనా తొలగించేస్తాడు అంటారు కదా.
ఎస్
అంటే హనుమత్ జయంతిని మామూలుగా మనం సెలబ్రేట్ చేసుకోవటము, ఆ రోజు దేవాలయ దర్శనం చేసుకోవటము, ఆ రోజు ఏదైనా పూజ చేసుకోవటము ఒక ఎత్తు అయితే, అసలు మన జాతకంలో ఉన్న ఎటువంటి రకాల ఈతి బాధలకు సంబంధించిన దోషాలు, ఇప్పుడు ఫర్ సపోజ్ కొంతమంది చాలా బాగానే డబ్బు సంపాదిస్తారు, కానీ ఖర్చులకు వచ్చేటప్పటికి ఒక మాయలాగా అయిపోతూ ఉంటాయి.
ఎస్ అవును.
అది మెయిన్ ఇంపార్టెంట్గా రాహు యొక్క ప్రభావం, అంటే జన్మజాతకంలో ఏమైనా రాహు యొక్క లాభస్థానంలో రాహు రావడం కానీ ఇటువంటి ప్రభావం వలన ఎక్కువగా అంటే ఒక మాయగా అయిపోవటం. ఓకే, మాయ అంటే ఖర్చు ఎంతో సంపాదిస్తారు లాభస్థానంలో, కానీ వ్యయ స్థానంలో రాహు ఉన్నాడంటే కొద్దిగా ప్రాబ్లమ్స్ అని, అంటే ఖర్చులు విపరీతంగా అయిపోవటం. కొంతమంది జన్మజాతకంలో రాహు సరైన పొజిషన్లో ఉన్నా కూడా మిగతా గ్రహాల ప్రభావం వల్ల కూడా కొంతమందికి ఏంటంటే వచ్చే ఆదాయం కన్నా ఖర్చులు ఎక్కువగా ఉంటుంటాయి.
ఎస్ అవును.
ఓకే, వీరికి అంటే ఇటువంటి నాకు ఆదాయం బాగుంది కానీ ఖర్చులు మాత్రం ఆదాయానికి మించి అయిపోతున్నాయి అనుకునే వాళ్ళు కంపల్సరిగా ఈ hanuman jayanti రోజు స్వామివారికి వడమాల వేయండి. ఓకే, ఇక్కడ నేను చెప్పేది ఏది కూడా ఓకే దానం అనుకోబాకండి, స్వామివారికి మనం సమర్పణ.
Okay. Yes
okay, మనం స్వామివారి దేవాలయంలో గంట దానం చేయండి అని చెప్తారు. గంట దానం మనం ఆయన మన దగ్గర దానం తీసుకునేవాడు ఆయన ఏమన్నా, మనం సమర్పిస్తున్నాం స్వామివారికి భక్తితో, అంతవరకే.
yes
గంట దానం చేయటం ఏంటి? అటువంటి ఎవరు కూడా ఎవరు అట్లాంటి మాటలు మాట్లాడొద్దు. ఎవరన్నా విన్నా కానీ దాన్ని సరి చేసుకోమని చెప్పండి అట్లీస్ట్. ఓకే, కొంతమంది కొన్ని పరిహారాలకి ఆంజనేయ స్వామి గుళ్ళోకి వెళ్ళి గంట దానం చేయ, గంట దానం ఆయన ఏమన్నా దానం అడిగాడు మిమ్మల్ని?
okay.
మనం స్వామివారికి భక్తితో సమర్పిస్తున్నాం.
ఓకే.
ఓకే, వడమాలని స్వామివారికి సమర్పించడం వలన ఈ యొక్క ఆదాయ వ్యయాల మధ్య ఉన్న ఈ వ్యత్యాసం, అంటే ఆదాయానికి మించి వ్యయం అయిపోతుంది అనుకున్న వాళ్ళకి చాలా ఒక అద్భుతమైన పరిహారంగా చెప్పచ్చు. చిన్నపిల్లలు కొంతమందికి వినికిడి సమస్యలు, మాటలు రాకపోవటం, ఇవన్నీ కూడా కొంత ఎక్కువగా ఉంటాయి.
ఎస్, అవును. ఎస్,
ఓకే, అటువంటి వారు అంటే జనరల్గా ఏంటంటే చాలా దేవాలయాల్లో గంటలు సమర్పించేసి అక్కడ ఎక్కడ పడితే అక్కడ కట్టేస్తూ ఉంటారు.
అవును.
కానీ కొత్త దేవాలయాలు ఎక్కడైనా కడుతుంటే కనుక మీ దృష్టికి వస్తే ఆంజనేయ స్వామి టెంపుల్లో ఇటువంటి సమస్యలు ఉన్న వాళ్ళకి సంబంధించి వాళ్ళ పేరు మీద ఈ గంటని సమర్పించండి. ఓకే, ఆ గంట నుంచి ఓంకార శబ్దం ఎంత అద్భుతంగా వస్తూ ఉంటే వీరి యొక్క మాటలు కానీ వినికిడి కానీ ఎవరైనా కూడా ఈ ప్రాబ్లమ్స్ అన్ని కూడా దినదిన ప్రవర్ధమానంగా వాడి అవన్నీ కూడా తొలగిపోయి వీరికి మాటలు రావడం అని కూడా చాలా అద్భుతంగా వస్తాయని చెప్పి మనకి శాస్త్రం చెప్తుంది. అదేవిధంగా వ్యాపారంలో అంటే అనుకున్న రీతిలో బిజినెస్ అవ్వట్లేదు, లేకపోతే బిజినెస్ అవుతుంది కానీ సరైన లాభాలు ఆర్జించలేకపోతున్నాం అనుకున్న వాళ్ళు స్వామివారిని ఈరోజు తమలపాకులతో అర్చన చేయించుకోవడం కూడా చాలా అద్భుతమైన పరిహారంగా చెప్పచ్చు. ఒకటి అంటే తమలపాకులతో జనరల్గా మనం అది చేస్తూ ఉంటాం, చాలామంది చేపిస్తుంటారు.
అవును. అవును.
కానీ ఇక్కడ నేను ఒక మెయిన్ ఇంపార్టెంట్ ఒక థింగ్ ఒకటి చెప్తా. ప్రతి ఆకు మీద కూడా ఓకే సింధూరంతో మీరు శ్రీరామ అని రాసి భక్తితో, ఓకే ఆ యొక్క 108 ఆకులు అనుకుందాం, మీరు ఎన్ని ఆకులు సమర్పించాలన్న ఆకులు దాని మీద క్లియర్గా మీరు భక్తితో దాన్ని శ్రీరామ అని ఆ సింధూరాన్ని ఏదన్నా దానిమ్మ చెట్టు యొక్క పూలతో కానీ, ఓకే దానిమ్మ చెట్టు పూలతో అయితే శ్రేష్టం, దొరకపోతే మీరు ఇంకేదన్నా పూలతో అయినా సరే చేసుకోండి.
ఓకే.
జిల్లేడు చెట్టుతో కూడా చేస్తారు, దానిమ్మ చెట్టు పూల దొరికితే మాత్రం శ్రేష్టం. ఓకే, దాంతో కనుక శ్రీరామ శ్రీరామని భక్తితో కంప్లీట్ డివోషన్తో మీరు కనుక ఆ స్వామివారికి ఆకులను సమర్పించినట్లయితే వ్యాపారాభివృద్ధి జరుగుతుందని చెప్పచ్చు.
ఓకే. ఓకే.
ఇంకొకటి మెయిన్గా అసలు ఆంజనేయ స్వామి స్వరూపం అంటేనే దుష్ట శక్తులు పరార్ కదా.
అవును. అవును.
ఎవరైతే పీడకలలు వస్తున్నాయి, ఓకే, లేకపోతే మమ్మల్ని ఏదో శక్తి బాధిస్తుంది, నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పాను నేను, ఓకే, చేతబడులు, చిల్లంగులు ఇట్లాంటి బాణమతులు ఇవన్నీ కూడా అందరూ ఊరికే నమ్మద్దు. అంటే రియల్గా బాధపడేవాళ్ళు 100కి ఇద్దరు ముగ్గురు ఉంటే మిగతా 98 మంది మానసిక సమస్యలతో మాత్రమే బాధపడేవాళ్ళు అని చెప్పి సైంటిఫిక్గా ప్రూవ్ చేయొచ్చు.
ఓకే.
కాబట్టి దాని గురించి ఎక్కువ బాధపడద్దు. కానీ ఇటువంటి సమస్యలు ఉన్న వాళ్ళు మాత్రం స్వామివారికి సింధూరము అండ్ చెమేలి ఆయిల్ అంటే ఈ రెండింటిని మిక్స్ చేసి స్వామివారికి లేపనం చేస్తారు.
ఎవరైతే కనుక ఈరోజు స్వామివారి యొక్క ఉదయం అంటే అభిషేకమైన వెంటనే స్వామివారికి ఆ లేపనం చేసే చోట మీ యొక్క ఈ ద్రవ్యాల్ని సమర్పించినట్లయితే స్వామివారి యొక్క బలం మీ వెన్నంటే ఉంటుంది.
ఓకే.
ఓకే, మీకు ఎటువంటి దుష్ట శక్తులు మీ దగ్గరికి చేరవని చెప్పి మనకి శాస్త్రం చెప్తుంది. ఆంజనేయ అంటే hanuman jayanthi అనేది ఒక చెప్పా కదా, శ్రీరామనవమి తర్వాత అంత అద్భుతమైన పండగ హిందువులకి.
ఎస్
దీన్ని అంతే అద్భుతంగా ఇది వచ్చే అద్భుతమైన పండగని, ఈ యొక్క పర్వదినాన్ని అంతే అద్భుతంగా మీ లైఫ్లో ఒక మెట్టు పైకి ఎదగడానికి ఉపయోగించుకోండి.
సార్, ఇప్పుడు ఈ ముఖ్యంగా hanuman jayanthi రోజు చాలామంది మీరు అన్నట్టు చేస్తూ ఉంటారు, కానీ ఏ మంత్రం జపించాలంటారు? హనుమాన్ చాలీసేనా, లేకపోతే హనుమాన్ చాలీసాకు మరొకటి ఇంకోటి ఏదైనా మంత్రం ఉందంటారు?
ఎస్, hanuman chalisa చదవడం అనేది చాలా మంచి పరిహారం. ఆ రోజు మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చేసుకోండి. అది రాని వాళ్ళు కానీ ఓకే, లేదా మీరు ఏదైనా చిన్న మంత్రం ఉంటే మేము చదువుకోవడానికి వీలుగా ఉంటుంది అనుకునే వాళ్ళు ఓం హం హనుమతే నమః. ఇక్కడ హం అనేది బీజాక్షరం. ఎప్పుడు కూడా నేను చెప్తా కదా, బీజాక్షర మంత్రాలు నేను చెప్తున్నాను అంటే నా వైపు ఆ స్వామి ఉన్నాడు అనుకుంటేనే నేను చెప్పాలి.
ఎస్
కాబట్టే నేను లక్ష్మీ గణపతి మంత్రం మాత్రం చెప్తాను, హనుమ మంత్రం మాత్రం చెప్తాను, మహాగౌరి మాత్రమే చెప్తాను. అంటే ఈ ముగ్గురు దేవతలు నాకు ఆ మంత్రాలు సిద్ధించినాయి అని అనుకుంటాను. కాబట్టి ఎప్పుడు కూడా నేను కళ్ళు మూసుకుంటే స్వామివారి ఇలా నా యొక్క పక్కన గదాధారి ఇలా నుంచున్నట్లుగా నేను భావిస్తాను. ఆయన యొక్క నా శిరస్సు నేను నుంచున్నప్పుడు ఆయన యొక్క మోకాళ్ళ దగ్గరికి వచ్చిందని చెప్పి నేను భావిస్తాను. భావించడం కాదు, ఆయన అక్కడ ఉన్నాడు, నా పక్కనే ఉన్నాడు.
ఎస్ ఎస్
అదే నా భావన, నా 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 జీవితాంతం ఆయన ఇలాగే ఉంటాడనే నా యొక్క సంకల్పం, దృఢ సంకల్పం.
ఆ సంకల్పంతోనే ఈ మనం కూడా అనుకొని ఆ మంత్రం జపించాలంటారా?
ఎగ్జాక్ట్లీ. ఎవరైతే రియల్గా అసలు మీకు ఈ దుష్ట శక్తులు కానీ మీకు ఎటువంటి భయాలను ఉండవండి, రియల్గా నీ పక్కనే హనుమంతుడు ఉన్నారు అనుకోని ఓం హం హనుమతే నమః, ఓం హం హనుమతే నమః అనే ఒక ఈ మంత్రాన్ని కనుక మీరు చాంట్ చేసినట్లయితే మీ యొక్క ఆరా లెవెల్స్ అద్భుతంగా పెరుగుతాయి. ఓకే, బీజాక్షరాల్లో ఉండే పవర్, బీజాక్షర మంత్రాలు ఉండే పవర్ మనకి ఆటోమేటిక్గా మన ఆరా లెవెల్ని పెంచడమే. ఎప్పుడైతే మన ఆరా లెవెల్ పెరిగిందో నెగిటివ్ ఎనర్జీ మన ముందు నిలబడదు.
ఎస్, నిజంగా సార్ hanuman jayanthi రోజు ఏ మంత్రం జపించాలి, స్వామి వారికి ఏమి ఇష్టం, దేంతో పూజ చేయాలని చాలా చక్కగా చెప్పారు sir. Thank you so much.
నమస్తే నాన్న, హరి ఓం శివ.
సో చూశారు కదా, ఇది వాటి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.